Hi everyone, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అయితే ఫుల్గా చూడడం మర్చిపోవద్దండి.
ఏ వాటర్ బాటిల్ తాగుతారా?
సో మీరు లైక్ చేసి ఫుల్గా చూడడం వల్ల అయితే నాకు వ్యూస్ సబ్స్క్రైబర్స్ అయితే వస్తారు. సో మార్నింగ్ అయితే టీ పెట్టేసుకుంటున్నాను అనమాట.
ఆ కొత్త తీసుకున్నారా?
మనకి లేవగానే టీ అలవాటు. ఇలా టీ చూపించి కూడా చాలా చాలా డేస్ అయ్యింది కదా.
మరి ఎలా కుదిరితే నాకు పాత తీసుకుని.
సో ఈ మధ్య అయితే కొంచెం లేజీ అయిపోయానని చెప్పొచ్చు, వేరే వేరే వర్క్స్ వల్ల. సో ఇంకా చాలా లేజీ అయిపోయాను అనమాట. సో అక్కడక్కడ అక్కడక్కడ తీసిన క్లిప్స్ అయితే ఇందులో కలిపేస్తున్నాను. ఈ మధ్య అయితే ప్రాపర్గా తీయట్లేదు. సో ఎప్పుడైతే మా వాళ్ళతో హోంవర్క్ ఏదో చేస్తున్నానండి. సో వాళ్ళకి తెలుగు ఏదో చెప్తున్నట్టున్నాను, అదే షార్ట్ వీడియో కింద తీసాను, మీ దాన్ని ఇందులో కలిపేసాను అనమాట.
ఏంటి చెప్పు.
వాళ్ళకి తెలుగు ఏదో ఎగ్జామ్ ఏదో ఉంటే అది చెప్తున్నాను.
ఇదా?
సో అలాగా నైట్ టైం అనమాట ఇది. అంటే ఈ మధ్య ప్రాపర్గా అయితే తీయట్లేదు, అందుకోసం అయితే క్లిప్స్ ఉన్నవన్నీ కూడా ఒక వ్లాగ్లో అయితే ఇంక్లూడ్ చేస్తున్నాను.
ఆత్మనంబుడు రాజుకు రక్షబంధం రింపుతాడు.
సో ఇదైతే చికెన్ కర్రీ అండి ఈరోజు. ఇది ఈ క్లిప్ వచ్చేసి సండే రోజున మార్నింగ్ అనమాట. మార్నింగే క్యారేజ్ అయితే రెడీ అయిపోతుంది, చికెన్ కర్రీ రెడీ అయిపోతుంది. మిగతా పనులు అయితే తర్వాత చేసుకుంటాను అనమాట. మా వాడిని తీయమన్నా లేదంటే ఎక్కడైనా పెట్టినా సరే అది డ్యాన్స్ చేస్తూ ఉంటుంది మొబైల్ అయితేను. సో సరిగా అస్సలు తీయరు. సో ఇంకా చికెన్ కర్రీ మాది. ఆ చికెన్ కర్రీ నాకు దోశలోకి గ్రేవీ వేసుకు తినడం అయితే ఈ మధ్య కొంచెం అలవాటు అయిపోయింది అనమాట. చి అసలు దోశ క్రిస్పీగా కాల్చుకొని ఇంకా గ్రేవీతో తింటే మరి అసలు చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. రెండు దోశలు తినేది మనం నాలుగైదు తినేస్తాం అనమాట. సో ఆ రోజు నేను దోశలు వేసుకుంటే అందులో సగం మా వాడే లాగించేశాడు. సో ఇంకా నైట్ టైము నైట్ ఎలాగో ఫంక్షన్ ఉంది, ఇంకా దోశలోకి అయితే గ్రేవీతో తింటున్నాం అనమాట. నైట్ ఎలాగో మాకు మళ్ళీ బర్త్డే పార్టీ ఉంది. సో మా లూసీ రూబీకి పెట్టట్లేదని వెయిట్ చూసారా ఎలా చూస్తున్నాయో. ఇంకా అలా వాటికి కూడా మార్నింగే ఇడ్లీ పెడతానమాట. అయినా సరే వాటికి పెట్టట్లేదేమో అనేసి మనం తినేటప్పుడు ఇంకా నా పక్కనే ఉంటాయి. సో చూసారా దోశలు, అది చికెన్ కర్రీ స్మెల్కి దోశ కన్నా ఎక్కువ దోశ అయినా తినేస్తాయి, ఇడ్లీ అయినా తినేస్తాయి. ఆ స్మెల్ ఉంటుంది కదా వాటి కోసం ఇంకా అని. సో నాకైతే ఫుల్గా ఆకలేస్తుంది. ఫస్ట్ అయితే తినేసి మళ్ళీ క్లీనింగ్ వర్క్స్ అయితే చేయాలంటే రూమ్ అంతా కూడా క్లీన్ చేసుకోవాలి, అవేం అవ్వలేదు. సో ఫస్ట్ అయితే ఆకలేస్తుంది. ఏంటో వింటర్ సీజన్ వచ్చాక మనకి మార్నింగ్ ఆకలేస్తుంది కదా, నైట్ ఎక్కువ టైం ఉంటుందో ఏమో తెలియదు కానీ ఆకలేస్తుంది. లేదంటే ఎంత టైం అయినా ఉండిపోయేదాన్ని. సో ఇంకా చట్నీ, చికెన్ కర్రీ, దోశ మా వాడు నేను కలిపి తింటున్నాం అనమాట. సో వాడు నేను మా లూసీ రూబీ నలుగురు తింటున్నాం అనమాట మూడు దోశల్ని. మళ్ళీ వేసుకోవడానికి అయితే బద్ధకం సరిపోలేదు, కాకపోతే మళ్ళీ వేసుకొని ఏ వెళ్ళి ఆ పెనం హీట్ అయ్యి వేసుకోవడానికి బద్ధకం అనమాట.
సో ఒకసారి మొబైల్ చూస్తూ టీవీ చూస్తూ ఉన్నానా, ఇంకా మళ్ళీ కిచెన్లోకి వెళ్ళాలంటేనే బద్ధకం. సో అలాగైతే ఏదో ఒకటి అడ్జస్ట్ అయిపోతుంటాను. ఒక్కొక్క రోజు రైస్ అయిపోయిందంటే రైస్ తినేస్తాను. ఆ దోశలు వేసుకోవాలన్నా తినడం బద్ధకం అనమాట. సో అలాగైతే ఇంకా టిఫిన్ అయితే కంప్లీట్. మా వాడు దోశలు షేర్ చేసుకుంటున్నాడు కదా, నేను సీరియస్ అవుతున్నాను, వేస్తానంటే వద్దన్నాడు. సో ఇందులో తింటుంటే అంటే చికెన్ కర్రీతో తినడం కదా బాగా టేస్ట్ అనిపిస్తుంది అనమాట. సో టిఫిన్ తినేసిన తర్వాత ఇంక మోపు పెట్టుకుంటాను. సండే రోజున కంపల్సరీగా మోపు పెట్టుకోవడం అలవాటు. సో ఇంకా ఆ నెక్స్ట్ డే షష్ఠి కూడాను ఇంకా మోపు పెట్టుకుంటున్నాను. ఇంక రూమ్లన్నీ కూడా హాలు ఇవన్నీ కూడా మోపు పెట్టుకోవడమే. నాకు హాఫ్ అన్ అవర్ పైన క్లీన్ చేయడానికి, హాఫ్ అన్ అవర్ పైన ఈ మోపు పెట్టుకోవడానికి సరిపోతుంది. సో మనం సండే రిలీఫ్ అని అనుకుంటాం, కానీ సండే రోజున ఎక్కువ వర్క్స్ ఉంటాయి.
రూబీ దా రూబీ.
క్యారేజ్ హడావుడిగా ఉంటే మనకి తొందరగా పని అయిపోతుంది. అలాగే సండే రోజు అయితే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు పని ఉంటుంది. సో నేను ఏదో చేస్తున్నానని చూసారా ఎలా వచ్చేసారు మా లూసీ రూబీ.
ఏ ఎందుకు అలా వెళ్తున్నారు?
నేను ఏ పని చేసినా నాకు కూడానే ఉంటాయి, నా వెంటే ఉంటాయన్నమాట. చూసారు కదా, అప్పుడు నేను ఏం చేస్తున్నానో చూ చూసి బయటికి వెళ్ళి పడుకున్నాయి అనమాట. సో ఇలా అయితే మా వాళ్ళు ఇది వచ్చేసి మా వాడు సండే రోజునండి ఫ్రెండ్స్తో ఎక్కడికో బయటకు వెళ్తున్నాడు, షూ వేసుకుని క్రికెట్ ఆడడానికి ఏదో ఆ రోజు అనమాట ఇది. సో ఇదైతే తర్వాత వెనస్డే ఆర్ థర్స్డేనో సో ఈ ఫిష్ ఫ్రై చేశాను, ఫిష్ కర్రీ చేశాను ఆ రోజు. నాకైతే ఫిష్ కర్రీ కానీ పులుసు కానీ అంత ఎక్కువ ఇష్టం ఉండదు, బట్ ఇలా ఫ్రై అయితే రెండు మూడు తినేస్తాను అనమాట. నేను చిన్న కడాయిలోని ఫ్రై చేసుకుంటున్నాను. అదే పెద్ద కడాయి అయితే మనం అన్నీ ఒకసారి వేసేసుకోవచ్చు. అన్నీ అంటే మరీ ఎక్కువ వేసుకోకూడదండి, ఫ్రై కదా తొందరగా విడిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకోసం అయితే నేను ఈ చిన్న కడాయిలో అయితే ఇలా రెండు రెండు చేపలను అయితే ఫ్రై చేసుకుంటున్నాను. వెంటనే కూడా కదపకూడదు, అది హై ఫ్లేమ్లో మీడియం ఫ్లేమ్లో ఏం పెట్టుకోకూడదు, ఇంకా సిమ్లోనే వదిలేసుకోవాలి.
రూబీ, నువ్వు స్నానం చేసావు? నువ్వు స్నానం చేసావు నువ్వు?
అలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా వదిలేసుకున్న తర్వాత టర్న్ చేసుకుంటే అటుపక్క తిప్పుకుంటే మనకి అలా ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ ఆగితే బాగుంటుంది అనమాట. సో ఫిష్ ఫ్రై అయితే చాలా టేస్ట్గా వచ్చింది. సో ఎంతమందికి ఆ ఫ్రై అయిపోయాక ఆ కడాయిని ఊడ్చుకు తినడం ఇష్టమో చెప్పండి. అది చాలా టేస్ట్గా ఉంటుంది, క్రిస్పీగా ఉంటుంది, స్పైసీగా ఉంటుంది. అదైతే నాకు చాలా ఇష్టము. సో ఇంకా కర్రీ పెట్టేసుకుని వన్ థర్టీ అవుతుంది. అందరూ తినేసిన తర్వాత నేను లాగించేస్తున్నాను. మంచిగా మూవీ పెట్టుకుని టీవీయో సీరియల్లో ఏదో ఒకటి పెట్టుకుని తింటూ ఉంటుంటే హ్యాపీగా ఉంటుంది. కానీ మా వాళ్ళు రోజు స్కూల్ హాలిడే కాబట్టి మా వాళ్ళు నన్ను ప్రశాంతంగా టీవీ చూడనివ్వరండి. సో ఇదైతే ఇంకా నేను తినేసిన తర్వాత తర్వాత చలికాలం కదా, ఇంకా పడుకుందాం అనుకున్నాను. ఈలోపు మళ్ళీ వీడైతే కంప్యూటర్ కింద యూజ్ చేసుకోవడానికి మన ఆండ్రాయిడ్ టీవీనే కంప్యూటర్ కింద కూడా యూజ్ చేసుకోవచ్చు.
వాళ్ళే అలాగొచ్చింది అందుకని అనలేదన్నమాట.
దాన్ని అయితే మా వాడు కీబోర్డు మౌస్ కూడా బుక్ చేశాడనమాట.
నేర్చుకోవడానికి కదా.
సో దాన్ని అయితే ఇందులో మనం ఎక్సెల్ నేర్చుకోవచ్చు, ఈజీగా నేర్చుకోవచ్చు అనమాట.
బాబు
అంటే స్కూల్లో కంప్యూటర్ క్లాసులు అవి చెప్తారు కదా, అదే ప్రాసెస్లో మనం ఇంట్లో కూడా నేర్చుకోవచ్చు.
మరి నేర్చుకోవడం ఇచ్చేసి వెళ్ళిపోయాడా?
సో దానికైతే యూజ్ అవుతుందని తీసుకున్నాను. సో నాకు కూడా నేర్చుకోవాలని ఇంట్రెస్ట్, బట్ అవ్వదు. ఇంకెలా అయితే అప్పుడప్పుడు అన్నా చూద్దామని అనుకుంటాను కానీ బట్ నా వల్ల అయితే అస్సలు కాదు, బుర్రకైతే అస్సలు ఎక్కట్లేదు, అస్సలు ఎక్కట్లేదు.
సరే కంచె తెచ్చాడా పట్టుకెళ్ళిపోయాడా? మళ్ళీ అన్నీ వెళ్ళిపోవడమే.
సో ట్రై చేద్దామని అనుకున్నాను, ఎక్సెల్ పెట్టేనా చిన్నగా ఏదో ట్రై చేయడానికి. సో నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను అనమాట. బుక్స్ చదివితే మంచి నిద్ర వస్తుంది, అందుకే పెద్దవాళ్ళు ఎక్కువ బుక్స్ చదవాలంటారు. సో అలాగైతే మీకు తప్పకుండా నిద్ర వస్తుంది అనమాట. ఎక్కువ నిద్ర రాని వాళ్ళు అయితే బుక్స్ మాత్రం చదవండి. సో ఇలా ఎక్సెల్ నేర్చుకుందామని కంప్యూటర్ ఆన్ చేసేమా, ఇంకిద్దరికి కూడా నిద్ర వచ్చేసి ఇంక ఫోర్ థర్టీ వరకు పడుకుని పోయాము, టూ థర్టీ నుంచి అలా అయితే అవుతుంది. అసలు ఆఫ్టర్నూన్ పడుకోన్నావు, కాకపోతే ఈ వింటర్కి అసలు ఆ బయటకు వెళ్తేనే చలి వేస్తుంది అనమాట.
ఎండాకాలం అయినా కూడా దిగిపోవడం
నేను అప్పటికే వద్దు నిద్ర వస్తుంది వద్దు వద్దు అన్నాను, కానీ మా వాడు.
సో ఇంకా నిద్ర వచ్చేసిందండి. ఆఫ్టర్నూన్ ఏమీ నేర్చుకోలేదు. సో ఇంక వీడియో ఎండ్ చేయలేదు అనేసి మళ్ళీ ఆన్ చేశాను అయితే మొబైల్. సో ఇంక ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరొక మంచి